పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఈ వీడియో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అని భావించండి. సో 2023 చివరిలో ఎన్నికలు అయిపోయి 2024 ప్రమాణ స్వీకారం జరిగింది కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం. సుమారుగా అది జనవరి మాసంలో అనుకోండి, డిసెంబర్లో 2023 డిసెంబర్లో 9వ తారీఖు 11వ తారీఖు 2023 డిసెంబర్లో. సో ఇదంతా జరుగుతున్న క్రమంలో పాత ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం వచ్చింది. సో పాత ప్రభుత్వం హరితహారం అనేవాళ్ళు, వీళ్ళు హరితవనం అంటున్నారు. పేరు ఏది పెట్టినా కూడా, పేర్లు ఎన్నిసార్లు ఎన్ని పేర్లు మారినా ప్రతి జూన్ మాసం నుంచి సుమారుగా నవంబర్ మాసం దాకా మొక్కలు నాటే కార్యక్రమం, ఒక ఎండాకాలం తప్పితే మిగతా కంటిన్యూస్గా మొక్కలు నాటే కార్యక్రమం అయితే ఉంటుంది. సో సోదరులారా, సోదరిమణులారా, గతంలో పాత గవర్నమెంట్ పోవటం, కొత్త గవర్నమెంట్ రావటం జరిగింది. సో అదొక సంధికాలంగా భావించవచ్చు. అట్లా మొక్కలు ఫండింగ్ కేటాయించడంలో ఇది కావటం వల్ల లాస్ట్ టైం హరితహారం అంటే హరితవనం సంబంధించినటువంటి ప్రోగ్రామ్ ఏదో అనుకున్న స్థాయిలో జరగలేదనేది జగద్విదితం, అది బహిరంగ రహస్యమే. సో దాని తర్వాత ఏం జరిగినది అంటే, జనరల్గా ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్న నర్సరీలు, లేకపోతే మున్సిపాలిటీలో ఉన్న డివిజన్ నర్సరీలు, కార్పొరేషన్లో ఉన్నటువంటి నర్సరీలు ఏదైతే ఉన్నాయో ఆ నర్సరీలకు సంబంధించి విత్తనాలు ఇచ్చేది వాళ్ళు. అది గతంలో లాస్ట్ ఇయర్కి సంబంధించి విత్తనాలు ఇవ్వలేకపోయారు. ఫారెస్ట్ వాళ్ళు కూడా విత్తనాలు సరఫరా చేసేది, వాళ్ళు ఇవ్వలేకపోయారు. సో ఈ పరిస్థితి ఉన్న నేపథ్యంలో లాస్ట్ ఇయర్ మొత్తం మొక్కల పెంపకానికి సంబంధించి అంతా సో ఓడగొట్టిన నాగల్లాగా, లేకపోతే కాడి వదిలిపెట్టి ఎద్దు వదిలిపెట్టినట్టు రెండు ఎడ్లలో ఒక ఎడ్డు కాడి వదిలిపెట్టినలాగా అది సరిగ్గా జరగలేదు మొక్కల దానికి సంబంధించి. సో ఈ సంవత్సరం అయినా జరుగుతుందని భావిస్తాను. ఇప్పుడు ఎందుకు నేను ఏప్రిల్ మే మాసాల్లో మాట్లాడుతున్నానంటే, జనరల్గా జూన్ జూలైలో మొక్కలు నాటే కార్యక్రమం అంటే ఏప్రిల్ మే నెలలో విత్తనాలు సీడ్స్ నాటుతారు. విత్తనాలు నాటినప్పుడు జూన్ జూలై మాసాలకి అవి మొక్కలుగా నాటుకోవడానికి ఆస్కారం ఉంటుంది. హరితహారం కానీ, హరితవనం కానీ, లేకపోతే మొక్కల పెంపకం కానీ, ఇంకా ఇంకా ఏ కార్యక్రమం అయినా కానివ్వండి. సో అందుకోసం వాటికి సంబంధించి ఫారెస్ట్ వాళ్ళకి సంబంధించి గతంలో సీడ్స్ విత్తనాలు సరఫరా చేసేవాళ్ళు, అది సరఫరా చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. దాంతో పాటుగా గవర్నమెంట్ నుంచి కూడా సీడ్స్ చేయటం వల్ల ఉపయోగం ఉంది. దీంట్లో పండ్ల మొక్కలు, పూల మొక్కలు ప్రజలు అడుగుతూ ఉన్నారు, పెంచాయి, నీడనిచ్చే మొక్కలు పెంచండి. జనరల్గా రోడ్లకి ఇరువైపులు కానీ లోపల ఫారెస్ట్ ల్యాండ్స్లో కూడా పండ్ల మొక్కలు పెంచడం వల్ల ఇతర జీవులు కూడా బతుకుతాయి. మనిషి ఒక్కడే బతకడం ఎజెండా అనేది కాదు, అన్ని రకాల జీవరాశులు బతకాలి. సో వీళ్ళందరికీ మేనేజర్గా, సూపర్వైజర్గా మనిషిని ఇచ్చాడు, ఓకే. కానీ ఈ జీవరాశి అంతా బతకడానికి సంబంధించి పండ్లు పొలాల మొక్కలు నాటాల్సిన అవసరం, కర్తవ్యాలు అయితే ఉన్నాయనేది ఈ సందర్భంలో మనం చేస్తూ ఉన్నాను. సో ఇంకా ఇంకొకటి ఏంటంటే, గ్రామ పంచాయతీలకి ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ డబ్బులు ఇచ్చినటువంటి, నిధులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు గత 10 సంవత్సరాలుగా. సరే, ఇక్కడ మొన్నటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, సెంటర్లో గతంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు కూడా బీజేపీ కంటిన్యూ అవుతుంది. సరే, సెంటర్లో బీజేపీ ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఏదైనా గ్రామ పంచాయతీలకు రావాల్సినటువంటి ఫండింగ్ ఏదైతుందో రాక అవి బేదరిపులు అరుస్తున్నాయి. గ్రామ పంచాయతీలు ఆర్థికంగా ఆ పరిస్థితులు అయితే ఉన్నాయి, వాళ్ళు ఖర్చు చేసుకునే పరిస్థితి అయితే లేదు. ఏమన్నా పన్నులు గ్రామ పంచాయతీల ద్వారా వచ్చినటువంటి ట్యాక్స్లు ఏదైతే ఉన్నాయో, పన్నులు ఏదైతే ఉన్నాయో ఆ పన్నులకు సంబంధించి అవి మినిమం ఆఫీస్ ఖర్చులు సరిపోతున్నాయి. కరెంటు బిల్లులు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ వర్కర్స్ లేకపోతే గ్రామ పంచాయతీ వర్కర్స్కే సరిపోవట్లేదు, కిటకిటగా కటకటగా ఉన్నది. సో గ్రామ పంచాయతీలకు రావాల్సిన, స్థానిక సంస్థలకు రావాల్సినటువంటి ఫండింగ్ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ లేదు, పట్టుమని 10 లక్షలు ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. స్టేట్ గవర్నమెంట్ అసలు ఆ దిక్కే లేదు. సో ఎవడికి పుట్టిన బిడ్డరా ఎక్కెక్కి ఏడ్చిన చందంగా ఫండింగ్ అనేది అట్లా గ్రామ పంచాయతీలు బేదరపులు అరవడానికి కారణం అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇన్ని కారణాలు ఏదో అంటారు సామెత, ఇన్ని కారణాల వల్ల హరితహారం అనండి హరితవనంకు సంబంధించి అది సరిగ్గా జరగలేదు అనేది సుస్పష్టం. ఎందుకంటే మీరు పత్రికలు, పాత పత్రికలు తిరిగేసినా అది దొరుకుతుంది, నేను నెట్లోకి వెళ్ళి మెయిల్లోకి వెళ్ళి. సో ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉన్నాయి, నెట్లోకి ఈ పేపర్స్ దొరుకుతాయి, మీకు సెర్చ్ చేయొచ్చు లాస్ట్ ఇయర్కి సంబంధించి జూన్ నుంచి నవంబర్ దాకా. సో మనకి ఎక్కడో ఒకటి అర కొద్దిగా ఇంట్రెస్ట్ నాబోటోళ్ళు, కొంచెం పర్యావరణవేత్తలు ఎవరైనా ఉన్న దగ్గర ఆ నర్సరీలు బాగున్నాయి. ఆ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి గ్రామ కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో బాధ్యులు ఎంపీడీఓలు ఉన్నటువంటి మండలాల్లో కొన్ని గ్రామాల్లో మంచిగా అయితే ఉన్నాయి, కానీ వాళ్ళు కూడా అనుకున్న స్థాయిలో చేయలేకపోయారు బడ్జెట్ లేకపోవడం. అందుకోసం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నర్సరీలకు సంబంధించి నేనేమంటున్నానంటే సుమారుగా 50,000 నుంచి 2 లక్షలు ప్రతి నర్సరీకి ఇవ్వమని అడుగుతా ఉన్నాం. తద్వారా అతివృష్టి అనావృష్టి బాధలు ఉండవు. అంటే అతివృష్టి అనావృష్టి అంటే విపరీతమైనటువంటి వర్షాలు ఉండవు, అనావృష్టి అంటే విపరీతమైన కరువు ఉండదు. అందుకోసం సోదరులారా సోదరిమణులారా, నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ అతివృష్టి అనావృష్టి లేకుండా ఉంటే సకాలంలో వర్షాలు రావాలంటే ఈ మొక్కలు అనేది చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నాయి. 100కే 33% అడవులు ఉండాలనేది ప్రకృతి ధర్మం చెప్తా ఉంది. ఈజీ మనీ పాలసీకి వచ్చేసి మొత్తం కొట్టేస్తూ ఉన్నారు. రోడ్లు ఏమంటున్న మొక్కలు వందల కొద్దీ కొడతారు కానీ ఇంకో మొక్క నాటరు, జీవోలు ఉన్నా కూడా. సో ఈ పొలిటికల్ లీడర్స్ అట్లా సర్వనాశనం చేసేస్తారు ఉన్నటువంటి జీవాలని, ఉన్నటువంటి సిద్ధాంతాలని, ఉన్నటువంటి పర్యావరణాన్ని. సో రియల్ ఎస్టేట్లకి వెంచర్లకు అమ్మి పడదొబ్బుతూ ఉన్నారు. ఇదంతా సమాజానికి మంచిది కాదు. నేను ఇంకా స్పష్టంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే మనిషి పుట్టి లక్షల కోట్ల సంవత్సరాలైంది ఒక ఎత్తు, గత 500 1000 సంవత్సరాల నుంచి ఒక ఎత్తుగా కనపడతా ఉంది. ఇక్కడ ఏదైతే ఉందో ప్రకృతిని పర్యావరణాన్ని విధ్వంసం చేసి మనిషి అభివృద్ధి వైపు బాటలు వేద్దాం అన్నటువంటి కథా కార్ఖానాలను వెళ్తున్నారు. కానీ లక్షల కోట్ల సంవత్సరాలు మనిషి మంచిగానే జీవించాడు. కొంత ఆధునిక వైద్యం వచ్చిన తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగింది. అది మానవాళికి జీవరాశికి ఉపయోగానికి జీవరాశి యొక్క ప్రయోజనాలకు ఉపయోగపడాలి కానీ అది వినాశనానికి దారితీస్తుంది అనేది మనకు కనపడతా ఉంది. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగిన తర్వాత ఈజీ మనీ ఒకటి స్టార్ట్ అయింది. ఒకవైపు యుద్ధాలు, ఆయుధాలు అమ్ముకునే కథా కార్ఖానా ఇంకొక నడుస్తుంది. సో ఇంకొక వైపు ఇటు వచ్చినప్పుడు ప్రకృతి వనరుల్ని విధ్వంసం చేసేటువంటి కార్యక్రమం కనపడతా ఉంది. సో ఇది రిలేటెడ్ సబ్జెక్టు, కొంచెం పక్కకు వచ్చి చెప్తున్నా కూడా ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నది ఏంటంటే సోదరులారా సోదరిమణులారా, మొక్కలకు సంబంధించి ప్లాంటేషన్ అనేది ప్రతి మనిషి తన ప్రతి ఎవరి ఇయర్ వాళ్ళ పిల్లల పుట్టినరోజులు కానీ, అదేవిధంగా వాళ్ళ పెళ్లి రోజులు కానీ, మహనీయుల జయంతులు వర్ధంతులు కానీ, మీ అభిమాన సినీ నటులకు సంబంధించినటువంటి పుట్టినరోజు వేడుకలకు సంబంధించి ఖచ్చితంగా మొక్కలు నాటే ప్రయత్నం చేయండి. మీరు వేసవి కాలంలో అయినా కూడా మీరు చేయాల్సింది ఏంటంటే వేసవి కాలంలో కూడా సీడ్ బాల్స్ అంటారు, విత్తనాలని మట్టి ముద్దలు లేకపోతే పేడ ముద్దలు అట్లా తయారు చేసి వాటిని కాలువ గట్లెమ్మటి, చెరువు గట్లెమ్మటి, బంజరాయి భూములు, పోరంబోకు భూములు, ప్రభుత్వ భూములు, అనేక చెరువులు, కుంటలు, రోడ్లకు ఇరువైపులా, చిన్న కాలువలకు ఇరువైపులా, కుంటలకు ఇరువైపులా ఇట్లా వాటిలలో చేయటం వల్ల, జల్లుకుంటూ పోవటం, విత్తనాలు జల్లుకుంటూ పోవటం వల్ల, మొక్కలు నాటుకుంటూ పోవటం వల్ల దానివల్ల ప్రకృతి పర్యావరణం బాగుంటుంది. ఇన్ టైంలో వర్షాలు వస్తాయి. ఇంకా మొక్కలకి చెట్లకి జీవరాశికి అనండి, లేకపోతే మొక్కలకి చెట్లకి మనుషులకి అనండి, వాళ్ళకి మనకి వాటికి మనకి బంధుత్వం ఉన్నది. ఎలాగంటే మనం ముక్కు ద్వారా గాలి పీల్చుకుంటాం అనేది అందరికీ తెలిసిన విషయం. ముక్కు ద్వారా మనం ఆక్సిజన్ పీల్చుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ని వదులుతాం. చెట్లు మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ వదిలిపెడతాయి. ఇది జీవరాశికి సంబంధించినటువంటి అవినాభావ సంబంధం ఉన్నది. ఇంకా ఆ జంతువులో ఈ పక్షులో ఏ ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి అనేది ఒట్టి మాట. సో అందుకోసం ప్రకృతి పర్యావరణం బాగున్నప్పుడు, లేకపోతే మొక్కలు చెట్లు బాగున్నప్పుడు మాత్రమే ఎన్విరాన్మెంట్ బాగుంటుంది. ఆ విధంగా ముందుకు పోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో అందుకోసం పెద్దలరా మిత్రులారా, ఇన్ టైంలో మొక్కలు నాటడానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ వైపుకు అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. ప్రతి నర్సరీకి 50,000 నుంచి 2 లక్షల రూపాయలు ఇవ్వాల్సిన కర్తవ్యం అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దాంతో పాటుగా ఏదైతే ఉన్నదో ఈ బడ్జెట్ అలాట్మెంట్స్తో పాటుగా పెద్ద ఎత్తున ఇంకా దీంతో పాటు లింకప్ ఫారెస్ట్ వాళ్ళది కూడా బాధ్యతలు చేయాలి. దాని తర్వాత ఉపాధి హామీ పనులకు సంబంధించి అప్పచెప్తా ఉన్నారు. ఉపాధి హామీ పనులు లోకల్ సీడ్స్ తెచ్చుకోమంటున్నారు. అక్కడ లోకల్ తెచ్చుకుంటే తెచ్చుకుంటున్నారు, లేదు లేకపోతే లేదు. అందుకోసం సీడ్స్కి సంబంధించి మనం పాలసీ పెట్టండి. విత్తనాలకు సంబంధించి మీరు సీడ్ బాల్స్ ఇంటింటికి కూడా ఇస్తే అది మంచిదే. అది చెరువు గట్లు కాలగట్లు వేసుకుంటూ పోతారు, ఎక్కువ అది పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఆస్కారం ఉంటుంది. సో సీజన్లో సీడ్స్ కూడా ఇవ్వండి, సీడ్ బాల్స్ కూడా ఇస్తే తద్వారా మొక్కలు కాకుండా పిల్లలకు సంబంధించి అది పెద్ద ఎత్తున జరగడానికి సీడ్ బాల్స్ని మనం కొంచెం డిస్ట్రిబ్యూషన్ చేయగలిగితే, పిల్లల్ని ముఖ్యంగా స్కూల్ స్టూడెంట్స్ మనం అవేర్నెస్ చేయగలిగితే ఆ వైపుగా ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళు అవుతారు. సో ఒక మొక్క నాటితే, నేను ఒక ఎమ్మెల్యే గారు ఒక మొక్క నాటినప్పుడు అది ఎండిపోయిందట, పేపర్లో పెద్ద ఎత్తున వచ్చింది. అది ఎవరికైనా వర్తించింది. ఒక మొక్క నాటితే ఎండిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. గొడ్లు దొక్కొచ్చు, మేకలు మేయొచ్చు, పిల్లలు కొమ్మలు ఎరగదీయొచ్చు ఎదుగుతున్న చెట్టుని. సో ఫీల్ పోతుంది, మొక్కలు చెట్లు మొక్కలు నాటాలనేటువంటి ఫీల్ పోతుంది. అందుకోసం మనం 4 నుంచి 5 మొక్కలు నాటండి మొదటి నుంచి చెప్తున్నాం. గతంలో చెప్పాం, ఇప్పుడు చెప్తున్నాం, భవిష్యత్తులో కూడా చెప్తాం. అందుకోసమే సోదరులారా సోదరిమణులారా, నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే ఏప్రిల్ మే మాసాల్లో విత్తనాలు నాటుతారు కాబట్టి ఉపాధి హామీ పనులకు సంబంధించి కూడా వాళ్ళు ఖచ్చితంగా విత్తనాలు తెప్పించే ప్రయత్నం చేయండి. మీకు సాధ్యం కాకపోతే గ్రామ పంచాయతీలకు సంబంధించి సర్పంచులు రెస్పాన్సిబిలిటీ ఉన్న చోట విత్తనాలు తెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అశ్రద్ధగా ఉన్న చోట మొక్కలు లేకుండా అయిపోతున్నాయి. ఆ విధంగా ప్రకృతిని పర్యావరణం కొట్టేసే చెట్లు ఎక్కువైపోతున్నాయి, పెరిగే చెట్లు తక్కువైపోతున్నాయి. సో పిట్టలు రెట్ట వేసినప్పుడు, పిట్టలు రెట్ట వేస్తే తప్పితే మొక్క ఈ అడవులు ఇవన్నీ స్ట్రెంగ్తన్ అయ్యే పరిస్థితి కనపట్టలేదు. మనుషులు కూడా ఆ వైపుగా ఆలోచన చేయాలి. సో మీరు మీ పుట్టినరోజు నాడు కూడా చిన్నపిల్లల పుట్టినరోజు దగ్గర నుంచి అందరూ పుట్టినరోజు నాడు కానీ, పెళ్లి రోజు కానీ, అదేవిధంగా మహనీయుల జయంతులు వర్ధంతులు కానీ, సినీ నటుల పుట్టినరోజులకు సంబంధించి కానీ, ఆ విధంగా ఖచ్చితంగా మొక్కలు నాటే కార్యక్రమం. ఒక మొక్కని నేను ఎప్పుడు చెప్పను, బహుశా ఇప్పుడు దాకా చెప్పలేదు, భవిష్యత్తులో కూడా చెప్పను. ఒక మొక్క నాటితే ఎండిపోయింది అనుకోండి, ఆడికి నా చేయి మంచిది కాదనే ఫీల్తో వాడి జీవితకాలంలో మొక్క నాటాడు, అది మరీ డేంజరస్ సమాజానికి. అందుకోసం 4 నుంచి 5 మొక్కలు నాటండి అని మొదటి నుంచి చెప్తాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, భవిష్యత్తులో కూడా చెప్తాం. అందుకోసం ఆయా సందర్భాల్లో ఆయా సమయాలకు సంబంధించి వచ్చినప్పుడు ఖచ్చితంగా మొక్కలు నాటే కార్యక్రమం చేయండి. సీడ్ విత్తనాలు చల్లే మీరు ఇంట్లో పండ్లు పొలాలు కొనుక్కొచ్చుకుంటారు, వాటిని ఒక పేపర్లో మూల పెట్టండి, లేకపోతే మీ డాబా మీదనో మీ రేకుల మీదనో పెట్టండి. ఆరిన తర్వాత అవి వర్షాకాలంలో కానీ ఎండాకాలంలో చల్లితే ఆ కాలువ వచ్చే రోడ్డుకి ఇరువైపులా చల్లొచ్చు, లేకపోతే కాలువ గట్లకి ఇరువైపులా చల్లొచ్చు, చెరువు గట్లకి ఇరువైపులా చల్లొచ్చు, చుట్టూ చల్లొచ్చు. అవే మొలుస్తాయి. ప్రకృతి సిద్ధంగా వాటికి ఆ శక్తి ఉంటుంది విత్తనాలకి. సో ఆ విధంగా ఇదైతుంటుంది కాబట్టి ఆ విధంగా ప్రకృతిని, పర్యావరణాన్ని, అన్న ప్రపంచాన్ని ఒక్కళ్ళు ఎవరు ఉద్ధరించరు. మన కర్తవ్యం మన పరిధిలో మన చేతనంత ముందు వరకు మనం చేసుకుని పోయే బాధ్యత అయితే ఉంది. సో ఈ సంవత్సరానికి 2025 జూన్ మాసం నుంచి నవంబర్ మాసం దాకా జరిగే కార్యక్రమం కొంచెం అటు ఇటు కొంచెం ఎటున్న వాతావరణం చల్లగున్నంత మట్టుకు నాటుకునే అవకాశం ఉంటుంది కాబట్టి, ఒక వేసవికాలం తప్ప మొక్కలు నాటుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ వైపుగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇందులో పండ్ల మొక్కలు, పూల మొక్కలు, ఆయుర్వేదిక్ మొక్కలు, ఆ విధంగా రిటర్న్స్ ఏమైనా ఉపయోగపడేటువంటి ఇది ప్రజలు చూస్తూ ఉన్నారు. అందుకోసం ప్రజలకు ఇంట్రెస్ట్ ఉన్న మొక్కలు, మీకు నేను ఇచ్చే మొక్కలు మీరు పెంచుకోండి. ప్రభుత్వానికి సంబంధించి మేము కాదంటలేదు. రోడ్లకు ఇరువైపులా అయ్యి వేస్తున్నారు. అక్కడక్కడ పండ్ల మొక్కలు వేయండి. గిన్నె మొక్కలు వేస్తే అసలు గిన్నె చెట్లు అయ్యి టన్నుల కొద్ది ఫలాలను ఇస్తున్నాయి. మనుషులు ఆగి కార్లు ఆగి తింటున్నా ఉన్నారు. అట్లనే అనేక రకాల కోతుల దగ్గర నుంచి అనేక రకాల జంతువులు కానీ పక్షులు కానీ అనేక జీవరాశి వాటి మీద బతుకుతూ ఉన్నాయి. మనిషి ఒక్కడే కేంద్రంగా అనేది, మనిషే సుపీరియర్ కావచ్చు భూమి మీద, కానీ మనిషి ఒక్కడే బతకాలి, మిగతా ఏం బతకూడదు అనే సిద్ధాంతం అది కరెక్ట్ కాదు. ఇంకోవైపు ప్రకృతి వనరుల విధ్వంసము కరెక్ట్ కాదు. ప్రకృతి పునర్నిర్మాణం వైపు అడుగులు వేయాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఆ విధంగా మనిషి కేంద్రంగా ఉన్నటువంటి ఇది ఈ 1000 ఏళ్ల నుంచి ప్రకృతి విధ్వంసం జరుగుతూ ఉంది. బావులని, గ్యాస్ నిక్షేపాలని, పెట్రోల్ బావులని, లేకపోతే మాంగనీసు, లేకపోతే బంగారం కోసమని అనేక తవ్వుతూ ప్రకృతి అనేక రకాల భూగర్భ వనరుల కోసం, భూగర్భ ఖనిజాల కోసం కష్టపడి అంటే ఈజీ మనీగా ఇది చేసే ప్రయత్నం అయితే కనపడుతుంది, దోపిడీ చేసే పరిస్థితి కనపడుతుంది. ఇది లక్షల సంవత్సరాల నుంచి వచ్చినటువంటి విధ్వంసం కంటే ఇది మరి ఈ 1000 ఏళ్ళు 500 సంవత్సరాల నుంచి మరీ దరిద్రంగా తయారైంది. ఇది అంత మంచిది కాదు. కొంత ఎన్విరాన్మెంట్ రూల్స్ ఖచ్చితంగా పాటించాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే గాలి కాలుష్యం, జల కాలుష్యం, నీటి కాలుష్యంతో అనేక వ్యాధుల బారిన పడుతూ కొన్ని జాతులు అంతరించిపోతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. అందుకోసం తగిన జాగ్రత్తలు పాటించి ప్రకృతిని, పర్యావరణాన్ని మనం రక్షించుకుంటే, మీరు ఒకవేళ ఆరోగ్యం బాగాలేనప్పుడు పండ్లు ఫలాలు తినండి, మీకు ఎమ్మటే తొందరగా రికవర్ అవుతారు. ఎందుకంటే తరతరాలుగా మనం నిప్పు కనుక్కోకముందు, పచ్చి మాంసం తినడానికి ముందు, లేకపోతే కూర వండుకోవడానికి తినడానికి ముందు మనం పండ్లు ఫలాలు తిని బతికాయి కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం. సో మనం పళ్ళు తినగానే ఏమంటే రికవర్ అవుతుంటాం. అంటే మన బాడీలో జెనెటికల్గా జీన్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి మన బాడీలో మన ముందు తరాలు ఇచ్చినటువంటి జీన్స్, అందుకోసం ఆ వైపు కానీ అడుగులు వేయాలి. ప్రకృతిని, పర్యావరణాన్ని మనం పరిరక్షించుకునే ప్రయత్నం చేయాలి. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ, సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి అన్న ఆ వైపుగా అడుగులు వేస్తాడని, ఈ నర్సరీలకు సంబంధించి మొక్కలు పెద్ద ఎత్తున చేసి ఈ 2025 ఏదైతే ఉందో హరితవనం కార్యక్రమం భారతదేశం తలమానికంగా నిలబడుతుందని ఆ వైపుగా ముందుకు వెళ్ళాలని, పర్యావరణ మిత్ర, పర్యావరణ అవార్డులు కూడా జిల్లా స్థాయిలలో, మండల స్థాయిలో ఇచ్చే ప్రయత్నం చేయండి. బాగా మొక్కలు నాటిన వాళ్ళకి సంబంధించి, మొక్కలు నాటడం కాదు పెంచే వాటికి సంబంధించి కూడా గ్రామ పంచాయతీలు కూడా బాగా మొక్కలు పెంచినటువంటి గ్రామ పంచాయతీలకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకి ఒకటా లేకపోతే జిల్లాకి ఒక 5 అవార్డులు ఇవ్వండి. ప్రతి జిల్లాకి ఒక ఐదు గ్రామ పంచాయతీలను బాగా పెంచినటువంటి మొక్కలు పెంచినటువంటి గ్రామ పంచాయతీలు. ఆ విధంగా పర్యావరణ శాఖ, రాష్ట్ర ప్రభుత్వ పర్యావరణ శాఖ, కేంద్ర ప్రభుత్వ పర్యావరణ శాఖ ఆ విధంగా అడుగులు వేయాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించుకునే కార్యక్రమానికి సంబంధించి ప్రభుత్వం అన్నవైపులా బహుముఖమైనటువంటి కృషి చేయాల్సిన అవసరం తెలియజేస్తూ, మీరు కూడా మేము ఈ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.